నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రేవంత్ రెడ్డి చెప్పినట్లుగా ప్రజాపాలన, రైతు రాజ్యం ఇవన్నీ చెప్పిండు కదా, ఇంకా అవన్నీ నడుస్తున్నాయి లేవు. కానీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో వర్షాకాలంలో వరి నాట్లు వేసుకున్న రైతులు యూరియా దొరక్క అష్ట కష్టాలు పడుతున్న పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం రైతులు పెద్ద ఎత్తున యూరియా లేక ఈ విధంగా వర్షంలో కూడా యూరియా తిప్పలు ఎట్లా ఉన్నాయంటే, మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో పోలీస్ బందోబస్తు మధ్య తెలంగాణ రాష్ట్రంలో యూరియా పంపిణీ చేస్తున్న పరిస్థితి. ఒకసారి వీడియో చూస్తే ఇదే పరిస్థితి తెలంగాణలో. తెలంగాణలో యూరియా దొరక్క రైతులు ఇంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది తెలంగాణ రాష్ట్రంలో రైతు రాజ్యం తెస్తాం మేము, ఇంకా నాయంత పీకే మునాడు లేడు అన్నట్లుగా రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, ఇంకా నేను అన్ వాళ్ళకన్నా ఇంకా బాగా చేస్తా అని చెప్పి. నిజంగా ఇంత దరిద్రం కొట్టు పాలన, ఇంత దరిద్రమైన ముఖ్యమంత్రిని ఏడ చూడలే. ఇంత తొందర అసలు తెలంగాణ ప్రజలు ఏమైతే నాకేంది, రైతులు ఏమైతే నాకేంది, వాళ్ళకి ఇచ్చిన అసలు ఎంత సిగ్గు లేకుండా వ్యవహరిస్తున్నానంటే రేవంత్ రెడ్డి గారు కనీసం తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు సరే ఈ నువ్వు ఇయ్యవని చెప్పి ప్రజలందరికీ తెలిసింది, కానీ ఉన్న ఏదైతే రైతులు పాపం యూరియా కోసం గోస పడతా ఉంటే యూరియా ఇయ్యలేని పరిస్థితి తెలంగాణలో. సో ఇట్లా కాంగ్రెస్ పాలనలో ఎట్లయితుందంటే రైతులు ఊరేసుకొని చనిపోతున్న పరిస్థితి. వైపు మంత్రులు ఏం చెప్తారు, ఏహే రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు ఎవ్వరు అసలు రైతులే గారు, వాళ్ళంతా పేడ్ ఆర్టిస్టులు అని చెప్తారు. ఇగో వీళ్ళు పేడ్ ఆర్టిస్టుల. ఒకసారి ఈ వీడియో చూడండి, వీళ్ళు వీళ్ళంతా పేడ్ ఆర్టిస్టుల. ఇదంతా కనిపిస్తలేదా రేవంత్ రెడ్డి గారు? ఇదంతా కనిపిస్తలేదా మీకు? కానీ రేవంత్ రెడ్డి ఏమన్నాడయ్యా అంటే రైతులు ఇంత ఇబ్బంది పడుతూ ఉంటే రేవంత్ రెడ్డి ఏడా ఉన్నాడంటే రైతులు ఇంత ఇబ్బంది పడుతూ ఉంటే సీఎం రేవంత్ రెడ్డి బీహార్ ఎలక్షన్ల కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పాపం సార్ తిప్పల పడుతూ ఉన్నాడు. బీహార్ ఎలక్షన్ల కనిపిస్తున్నాడు కదా, ఇగో బీహార్ ఎలక్షన్ల రేవంత్ రెడ్డి బిజీగా ఉన్నాడు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రైతులు యూరియా కోసం ఇబ్బందులు పడుతూ ఉంటే బీహార్ ఎలక్షన్ల ఇబ్బ ఏది తన కష్టం తాను పడుకుంటూ తన సీఎం కుర్చీని కాపాడుకోవడానికి, అంటే రైతులు కష్టపడని, తెలంగాణ ప్రజలు ఎట్టుపోని, విద్యార్థులు ఎటన్నా పోని, విద్యా వ్యవస్థ మొత్తం సర్వనాశనం చేసిండు. నిరుద్యోగులు పూర్తి స్థాయిలో ఎంత అసహనంతో ఉన్నారంటే, ఎంత అసంతృప్తితో ఉన్నారంటే, మొన్న ఏది సెంట్రల్ లైబ్రరీకి అనుకుంటా ఎవరు కాంగ్రెస్ పార్టీ ఒక నాయకుడు పోతే, అద్దంకి దయాకర్ పోతే ఎంత తిరుగుబాటు చేసిండ్రు అక్కడ ఉన్న నిరుద్యోగులు చూసినాం. సో రాష్ట్రాన్ని గాలికి వదిలేసి జిల్ ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతూ రాహుల్ గాంధీ భజనలు, రైతుల కంటే బీహార్ ఎన్నికల ప్రచారం ఎక్కువైందని చెప్పి రైతులు మండిపడుతూ ఉన్నారట. ఇక యూరియా కోసం రాత్రి పగలు తేడా లేకుండా ఇబ్బంది పడుతున్నారు రైతులు. కనీసం సమీక్షలు చేయకుండా రైతులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు రేవంత్. బయట అడుగు పెడితే ఢిల్లీకి, లేదంటే జూబ్లీహిల్స్ నివాసంలో సెటి ఏది సెటిల్మెంట్లు. యూరియా సమస్య వదిలేసి బీహార్ ఎన్నికల కోసం తిరగడంపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు అనేది కథనం చూస్తూ ఉన్నాం. ఇది రేవంత్ రెడ్డికి తెలంగాణ ప్రజలపైన ఉన్న చిత్తశుద్ధి. తెలంగాణ ఏది నాకు తెలివి లేదు ఉందో తర్వాత సంగతి, కానీ నా చిత్తశుద్ధి ఉంది అని చెప్తారు కదా, మరి ఏమైంది? ఓ వైపు ఏం చెప్తారు ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఢిల్లీ నుంచి వస్తలేదు యూరియా. మరి ఢిల్లీ ఢిల్లీ నుంచి రాకపోతే, యూరియా రాకపోతే మరి మా బడే బాయ్ కేంద్రంతో కలిసి మేము దోస్తాన్ చేస్తాం, కేంద్రంతో కలిసిమెలిసి ఉంటేనే మనకు అన్నీ సక్రమంగా జరుగుతాయి, డెవలప్మెంట్ అవుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, ఇవన్నీ డైలాగులు చెప్పినావు కదా, ఏమైంది? సో వచ్చే స్థానిక ఎన్నికల్లో తెలుస్తుంది అంతా వ్యవహారం అంతా. సో పాపం తన పదవి కాపాడుకోవడానికి సారు మొత్తం మీద ఢిల్లీలో చక్కర్లు కొడతా ఉన్నాడు. ఇక్కడ రైతులు ఎటన్నా పోనీ ఎవరేమో కానీ నా పదవి ఇంపార్టెంటు, నాది వ్యవస్థ ఏది, నా కుర్చీని నేను కాపాడుకోవాలనే దాంట్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లుగా క్లియర్గా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈయన ఎన్నికల ముందు ఏం చెప్పిండ్రు, చిన్న ఇష్యూ అయితే అయిపోయేది, ఏదో ప్రపంచంలోనే ఇక ఎక్కడ కాలేదు తెలంగాణలో ఇంత పెద్ద ఇష్యూ అయింది అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఇక ఇక బయటికి వెళ్తే చాలు ఇక కేసీఆర్ ప్రభుత్వం ఇట్లా అట్లా, బీఆర్ఎస్ ఇట్లా అట్లా రకరకాలుగా మాట్లాడిండ్రు. కానీ ఇప్పుడు ఈరోజు ఏమైంది ఏమైంది ఈరోజు ఇదే మాజీ మంత్రులు ఎన్ని మాటలు మాట్లాడినారు, రైతులు యూరియా కోసం లైన్లు నిలబెడతారా, చెప్పులు పెడతారా, రేవంత్ రెడ్డి చెప్పినట్లే ఆనాటి రోజులు వచ్చినాయి. సో ఇది తెలంగాణ పరిస్థితి. ఓవైపు రైతులు యూరియా కోసం ఇబ్బందులు పడుతూ ఉంటే రేవంత్ రెడ్డి మాత్రం బీహార్లో చక్కర్లు కొడుతూ ఉన్నాడు తన సీఎం కుర్చీని కాపాడుకోవడానికి.